కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఏడూళ్ల బయ్యారం క్రాస్ రోడ్లో రోజు రోజుకు ప్రమాదాలు పెరుగుతున్నాయి. పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు ఎమ్మెల్యేగా గెలిచిన మరుక్షణమే రోడ్డు విస్తరణ పనులను ఇక్కడ చేపట్టాలని జిల్లా కలెక్టర్ను, డిపిఓను, స్థానిక అధికారులను ఆదేశించారు. దీనితో అప్రమత్తమైన అధికారులు అందరూ ఒక్కసారిగా పదిహేను రోజులు పనిచేసి రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజీ వైపు ఉన్న ఆక్రమిత కొలతలను తొలగించారు. ఒక సంవత్సరం పాటు ఈ విధి విధానం బాగానే కొనసాగినా ఇటీవల కాలంలో మాత్రం కుంటుపడ్డది. రెవెన్యూ అధికారులు ఒకవైపు, పంచాయతీరాజ్ శాఖ అధికారులు నిర్లక్ష్యం వహించడంతో పోలీసులు చర్యలు సైతం శూన్యంగా ఉండడంతో ఇక్కడ ఎక్కడ వేసిన గొంగలి అక్కడ లాగానే తయారైంది. రోజు ప్రమాదం జరిగే పరిస్థితి ఎదురు ఎదురవుతుంది. ఒకవైపు దుకాణాలు రోడ్డు వైపు రావడం, మరోవైపు ట్రాఫిక్ విపరీతంగా ఉండడంతో ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ రోజు మధ్యాహ్నం ఒక లారీ ఒక ఆటోను ఢీకోవడంతో ఆటో ఇంకో బైక్ ఢీకొంది. ఆ బైక్ ఇంకో బైక్ ఢీకోవడంతో పెను ప్రమాదం తప్పినట్టు అయింది. అక్కడ గనక జనాలు ఉండుంటే భారీ ప్రమాదం జరిగి ఉండేది. ఎమ్మెల్యే గారు ఎన్నిసార్లు చెప్పినా కూడా అధికారుల చర్యలు మాత్రం శూన్యంగా ఉంటుంది. ఎమ్మెల్యే గారి శ్రమ మొత్తం వృధాగా కనిపిస్తుంది. అధికారులను మాత్రం పనిచేయమంటే చేతులారా నోటీసులు ఇస్తున్నారు తప్ప ఎటువంటి చర్యలు మాత్రం ఈ ప్రాంతంలో తీసుకున్నట్టుగా మాత్రం ఎక్కడ దాఖలాలు మాత్రం లేవు. ఎమ్మెల్యే గారు చెప్పడం, అధికారులు తూతూ మంత్రంగా వదిలేయడం మాత్రం ఇక్కడ పరిపాటిగా మారింది. పోలీసు వ్యవస్థ గట్టిగా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి జిల్లా కలెక్టర్ స్పందిస్తే తప్ప ఇక్కడ ఎటువంటి ప్రయోజనం ఉండే పరిస్థితి లేదు. ఎంపీఓ వెంకటేశ్వరరావు స్వయంగా ఇక్కడ పదిహేను రోజులు రాత్రి పగలు తేడా లేకుండా ఇక్కడ ఆక్రమిత కొలతలు తొలగించి అందరితో శబాస్ అనిపించుకున్నారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి రాజకీయ కారణాలతో లేకుండా పోయిందని పలువురు బహిరంగంగానే మాట్లాడుకుంటున్నారు. దీనిపై ఎమ్మెల్యే ఎలా స్పందిస్తారో చూడవలసి ఉంది.